ఈ అక్కకు ఈ అవ్వకు ఏదైనా గొడవ అయితే చిన్నోడికి తెలుస్తుంది ఎవరిది అన్యాయం ఎవరిది న్యాయం అని. తెలియదా? తెలుసా తెలియదా? ఇప్పుడు ఈ ఇద్దరు ఏదో ఒక మాట అనుకో నీ దగ్గరకు వచ్చారనుకో, లేదా నా దగ్గరకు వచ్చారనుకో, అక్క నీది తేడా, అక్క నీది అన్యాయం అక్క అలా అనొద్దు. లేదంటే అవ్వదైతే అక్క అవ్వ నీది తేడా, తెలిసిపోతుందా? తెలిసిపోతుందా అండి? ఎవరి మాట తప్పింది, ఎవరి తలంపు తప్పింది, ఎవరి చెయ్యి జారింది, ఎవరి నోరు జారింది అర్థం కదా? ఈజీ. అది కాదు ఏది మరి న్యాయము దేవుడి దృష్టిలో ఏది సత్యం అంటే నీ శత్రువును నువ్వు ప్రేమించాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నీ పగవాని కొరకు నువ్వు ప్రార్థన చేయగలిగిన మనసు ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఇది కదా న్యాయము, ధర్మం అంటే దేవుడి దృష్టిలో. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.